అరే రే, ఏం పోరగాళ్ళు ఏం పోరగాళ్ళు, మరీ గిట్ల తయారైతురేంటారా? అరే నీదేం వయసు, నువ్వు చేసే పనేంది? చదువుకోనని స్కూల్కి పంపిస్తే గీ పోరగాళ్ళు మాత్రం పిల్ల సోకులు వాడుతురల్లా. అరే పద్ధతిగా పెళ్లి చేసుకుని ధర్మబద్ధంగా జరగాల్సిన కార్యాలను అసలు వయసుతో తేడా లేకుండానే అడ్డమైన పనులు చేస్తున్నారు పోరి. She she she, గీ ఆర్త ఇన్నాక గీ పోరాన్ని గా పొల్లని ఇయ్యరవయ్యర దంచాలనిపిస్తుంది కదా. అరే ఏమైంది గట్ల మొత్తుకుంటారు అంటుర్లే, గీ వీడియో చూస్తే మీరు సుత అట్లనే అంటారు.
వచ్చిన రావులా గీ ముచ్చటిన్ను రూపారి. Wanaparthy జిల్లాలో ఓ ఇచ్చంతరం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఇది అత్యంత దారుణమైన ఘటన అనే చెప్పాలి. Wanaparthy మండల పరిధిలోని ఒక గ్రామంలోనైతే కేవలం 9వ తరగతి అవుతున్న ఓ పోరడు, ఇంటర్మీడియట్ అవుతున్న ఓ అమ్మాయి బగ్గ ప్రేమించుకున్నారంటుల్లా. గగా ప్రేమ ముదిరి ఏం తక్కువగా యువతి ప్రెగ్నెన్సీ సుతా తెచ్చుకుందట. ఇక ముచ్చట్లోకి పోతే Wanaparthy జిల్లాలోని ఓ గ్రామానికి చెందిన ఈ ఇద్దరు విద్యార్థులు కొంతకాలంగా గాఢంగా ప్రేమించుకుంటున్నారు. అంటే అంత పెద్ద వయసున్నోళ్ళు అయితే కాదంటోయ్. మన తెలంగాణ భాషలో చెప్పాలంటే అబ్బే నిబ్బా నిబ్బి లవ్ స్టోరీ అనే చెప్పాలి. తోటి విద్యార్థులతో చదువుకుంటూ మైదానంలో ఆడుకోవాల్సిన వయసులో ప్రేమలు దోమలంటూ గీ పనిలేని పనిని ముంగటేసుకుంటారు. ఇకపోతే వాళ్ళు లవ్ ఎందాక పోయిందంటే 9వ తరగతిలోనే వాళ్ళిద్దరూ చాలాసార్లు లైంగికంగా కలిసిండ్రంట. ఇక గిట్లా కలిసిన కొన్ని రోజులకే గా పొల్ల గర్భవతి అయింది. గా విషయం గుర్తించిన ఇక గా పొల్ల తల్లిదండ్రులు వెంటనే పోలీస్ స్టేషన్ కి అయితే కంప్లైంట్ ఇచ్చారు. ఇక గా పొల్ల గీ నెల 14వ తేదీన బాలిక ఒక శిశువుకైతే జన్మనిచ్చింది. ఇక గా పొల్లమ్మ నాయన ఊరు పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ పెట్టించిండ్రు. ఇక గిది గిట్లుంటే గా పోరిడి తల్లిదండ్రులు ఎహే మా పిల్లగాడు గసంటోడు కాదు, గా పొల్ల ఎవరితోనో కడుపు తెచ్చుకుందంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడిర్రంట. ఇక గా నడిమిట్ల పోలీసులు మాత్రం ఏం చేయాలో తెలవక జుట్టు పట్టుకుంటారు. ఎందుకంటే పోలీసులు కేసు పెడదామన్నా ఇద్దరు సుత మైనర్లా ఇర్రు. ఇక ఇద్దరు ఫోక్సో చట్టం పరిధిలోకి వచ్చే అవకాశం ఉండటంతో చర్యలు తీసుకోవడానికైతే ఆలోచించిండ్రు.
అయినా గిడ గల తల్లిదండ్రులకు సిగ్గుండాలి మళ్ళా. గీ మాట అనడానికి బాధగా ఉన్నా అనక తప్పట్లేదుల్లా. ఎందుకంటారా, గీ పిల్లలు గిట్లా ఎన్నోసార్లు లైంగికంగా కలిసిండ్రంట. అంటే గిడగా పిల్లల్ని వాళ్ళ అమ్మా నాయనలు గమనించడం లేదనైతే స్పష్టంగా అర్థమైతుంది. పిల్లల్ని గాలికి వదిలేసి తల్లిదండ్రులు ఏం చేస్తుండ్రు మరి? ఇక గిక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది అమ్మాయి తల్లిదండ్రుల గురించి. ఒక అమ్మాయి ప్రెగ్నెన్సీ తెచ్చుకొని 9 నెలల గర్భంతో బిడ్డను మోస్తుంటే వాళ్ళు ఏం చేస్తుండ్రు? గర్భం దాల్చి బిడ్డ చేతిలోకి వచ్చే వరకు ఈ విషయం గురించి వాళ్ళకి తెలియదు అంటే అర్థం చేసుకోవచ్చు వాళ్ళ పట్టింపు ఎలా ఉందో మరి.
అతను 9th class చదువుతున్నాడు, నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నా. మా ఇంటి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర కలుసుకున్నాం, ఇట్లా ఊర్లోనే కలుసుకున్నాం. ఎస్పీ ఆఫీస్కి న్యాయం జరగాలని వచ్చినాం. వాళ్ళు ఏమంటున్నారు తెలియదు. వాళ్ళు పెళ్లి చేసుకోమది ఏం చేసుకుంటే చేసుకోండి, కేసు అయిందని చెప్పి. ఏం ఆ అబ్బాయి నాతో ఏం మాట్లాడలేదు, నేను వాళ్ళతో ఏం మాట్లాడలేదు. పాపను కూడా చూడనీకి రాలేదు. న్యాయం జరగాలని DNA test చేసి నీకు ఎప్పుడు చేస్తారని తెలుసుకోనికి వచ్చినాం. అతని పేరు వెంకటేషు.